జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా నిన్న కేసీఆర్ గారి చేతుల మీదుగా బీఫామ్ అందుకున్నటువంటి మాగంటి సునీత గారు ఈరోజు మొదటి సెట్ నామినేషన్ దాఖలు చేశారు. చాలా సింపుల్గా దాఖలు చేశారు, హడావిడి ఏం లేకుండా. ఈ కార్యక్రమం లోపల మాజీ మంత్రివర్యులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, అదేవిధంగా ఆ, పద్మారావు గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే పీజేఆర్ గారి తనయుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు వెన్ వెంట రాగా నామినేషన్ దాఖలు చేశారు. తదనంతరం బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని కలవడం జరిగింది.